హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to our channel main content. Today మన టాపిక్ వచ్చేసి స్థానిక స్వపరిపాలన. గ్రామాలు, పట్టణాలు, నగరాలు, మండలాలు, జిల్లాలు తమ వ్యవహారాలను తామే చూసుకొనటాన్ని స్థానిక స్వపరిపాలన అంటారు. మన దేశంలో మొదటిసారిగా మౌర్యుల కాలంలో స్థానిక స్వపరిపాలనా సంస్థలు ఏర్పడ్డాయి. ఆ తర్వాత బ్రిటిష్ పాలనలో రిప్పన్ ప్రభువు దేశమంతటా స్థానిక స్వపరిపాలనా పద్ధతిని ప్రవేశపెట్టాడు. స్థానిక స్వపరిపాలనలో ముందుగా పంచాయతీ రాజ్యం చూసుకుంటే భారత రాజ్యాంగంలో నిర్దేశించిన ఆదేశ సూత్రాల మేరకు వివిధ రాష్ట్రాలలో మాదిరిగా మన రాష్ట్రంలో కూడా డాక్టర్ బల్వంతరాయ్ మెహతా కమిటీ సిఫార్సుల ఆధారంగా పంచాయతీరాజ్ వ్యవస్థను 3 స్థాయిల్లో ఏర్పరిచారు. గ్రామ పంచాయతీలు 500 జనాభా మించి ఉన్న ప్రతి గ్రామానికి ఓ పంచాయతీ ఉన్నది. గ్రామ పంచాయతీ అధ్యక్షుడిని గ్రామ సర్పంచ్ అని అంటారు. గ్రామ సర్పంచ్ని గ్రామంలోని వయోజనులందరూ రహస్య ఓటింగ్ పద్ధతి ద్వారా ఎన్నుకుంటారు. జనాభా ప్రాతిపదికగా ప్రతి గ్రామాన్ని 6 నుండి 16 వార్డులుగా విభజిస్తారు. ప్రతి వార్డు నుండి ఒక సభ్యుణ్ణి గ్రామ పంచాయతీకి ఎన్నుకుంటారు. స్త్రీలకు, షెడ్యూల్డ్ కులాలకు ప్రత్యేకంగా కొన్ని స్థానాలను కేటాయించి ఎన్నుకుంటారు. ఈ వార్డుల సభ్యులు తమలో ఒకరిని ఉప సర్పంచ్గా ఎన్నుకుంటారు. వీరి పదవీ కాలం 5 ఇయర్స్. గ్రామ సభ. గ్రామాలలో పంచాయతీలే గాక గ్రామ సభలు కూడా ఉన్నాయి. గ్రామంలో ఓటర్లందరూ గ్రామ సభలో సభ్యులుగా ఉంటారు. ఈ సభ సంవత్సరానికి 2 సార్లు సమావేశమవుతుంది. ఈ సమావేశానికి గ్రామ సర్పంచ్ కానీ, అతడు లేనట్లయితే ఉప సర్పంచ్ కానీ అధ్యక్షత వహిస్తారు. గ్రామ పంచాయతీ పరిపాలనా నివేదికను చర్చించడం, క్రొత్తగా విధించదలిచిన పన్నులను, పెంచదలిచిన పన్నులను, ఇతర ముఖ్యాంశాలను ఈ సభ చర్చిస్తుంది. గ్రామ సభ సూచనలను గ్రామ పంచాయతీ పరిగణలోనికి తీసుకొని అమలు చేయడానికి కృషి చేస్తుంది. మండల పరిషత్. మండలాల్లో గ్రామీణ ప్రాంతం మాత్రమే చేర్చబడింది. సమీపంలోని పట్టణాలు వీటి నుండి వేరు చేయబడ్డవి. కనుక ఈ మండలాలు కొన్ని గ్రామాల సముదాయాలు. 1952 నుండి మన దేశంలో ప్రవేశపెట్టబడ్డ సామాజిక వికాస కార్యక్రమాల కింద ఈ సముదాయాలను బ్లాకులు అనేవారు. ప్రతి మండలం ఒక స్థానిక స్వపరిపాలనా సంస్థను కలిగి ఉంది. దీన్ని మండల పరిషత్ అంటారు. లోగడ ఉన్న బ్లాకులో కూడా ఒక స్థానిక స్వపరిపాలనా సంస్థ ఉండేది. దాన్ని పంచాయతీ సమితి అనేవారు. ఇలా దాన్ని 1986 నుండి మండల పరిషత్గా సంస్కరించారు.
1986లో ఆమోదించబడిన ఆంధ్రప్రదేశ్ మండల పరిషత్, జిల్లా పరిషత్ చట్టం ప్రకారం ఈ మండలాలు ఏర్పడ్డాయి. మండల పరిషత్ అధ్యక్షుడిని ఆ మండలంలోని 18 సంవత్సరాలు నిండిన ఓటర్లందరూ ఎన్నుకుంటారు. ఆ మండల పరిధిలోని గ్రామ పంచాయతీ అధ్యక్షులు, శాసనసభ సభ్యులు, పార్లమెంటు సభ్యులు మండల పరిషత్తులో సభ్యులుగా ఉంటారు. వీరందరూ కలిసి వెనుకబడిన తరగతుల నుండి ఒకరిని సభ్యునిగా ఎన్నుకుంటారు. ఏ ఒక్క సభ్యుడు ఒకరికంటే ఎక్కువ మండల పరిషత్తులలో సభ్యుడిగా ఉండకూడదు. మండల పరిషత్ సభ్యులు వారిలో ఒకరిని ఉపాధ్యక్షునిగా ఎన్నుకుంటారు. వీరి పదవీ కాలం 5 సంవత్సరాలు. మండల పరిషత్తులు వివిధ శాఖలకు కమిటీలను ఏర్పాటు చేసి పరిపాలన సాగిస్తాయి. జిల్లా పరిషత్. ప్రతి జిల్లాలోనూ జిల్లా పరిషత్ ఏర్పాటు చేయబడింది. దీనిలో జిల్లాలోని మండల పరిషత్ అధ్యక్షులు, జిల్లాకు చెందిన రాష్ట్ర విధానసభ సభ్యులు, పార్లమెంట్ సభ్యులు సభ్యులుగా ఉంటారు. జిల్లా పరిషత్ చైర్మన్ని జిల్లాలోని ఓటర్లు ప్రత్యక్ష ఎన్నిక పద్ధతి ద్వారా ఎన్నుకుంటారు. ఇతని పదవీ కాలం 5 సంవత్సరములు. జిల్లా పరిషత్ సభ్యులు మైనారిటీ వర్గంకు చెందిన ఒకరిని జిల్లా పరిషత్ సభ్యునిగా ఎన్నుకొందరు. తమలో ఒకరిని వైస్ చైర్మన్గా ఎన్నుకొందరు. జిల్లా పరిషత్ సమావేశములకు చైర్మన్ అధ్యక్షత వహించును. ప్రతి జిల్లా పరిషత్తునకు ఒక ప్రధాన కార్యనిర్వహణ అధికారిని, ఒక సహాయ కార్యనిర్వహణ అధికారిని రాష్ట్ర ప్రభుత్వం నియమించును. కార్యనిర్వహణ అధికారిని జిల్లా అభివృద్ధి అధికారి అని అందురు. జిల్లా కలెక్టర్ ఎక్స్ అఫిషియో సభ్యుడిగా వ్యవహరించును. పట్టణ స్థానిక స్వపరిపాలన. భారతదేశంలో 5 రకాల పట్టణ స్థానిక స్వపరిపాలనా సంస్థలు పనిచేస్తున్నాయి. నగరపాలక సంస్థలు, పురపాలక సంస్థలు, కంటోన్మెంట్ బోర్డులు, పోర్టు ట్రస్టులు, అభివృద్ధి ట్రస్టులు. ఇందులో మొదటగా నగరపాలక సంస్థలు. హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం మొదలైన పెద్ద పట్టణాల్లోని స్థానిక స్వపరిపాలన సంస్థలను నగరపాలక సంస్థలు లేదా కార్పొరేషన్లు అంటారు. మన దేశంలో సుమారు 38 నగరపాలక సంస్థలు ఉన్నాయి. ఈ సంస్థల్లోని సభ్యులను ఆయా పట్టణాల్లోని వయోజనులు రహస్య ఓటింగ్ విధానం ద్వారా ఎన్నుకుంటారు. వీరి పదవీ కాలం 5 ఇయర్స్. ఇలా ఎన్నికైన సభ్యులు నగరపాలక మండలిగా ఏర్పడతారు. నగరపాలక మండలి అధ్యక్షుడిని నగర మేయర్ అంటారు. ఇతనిని నగరంలోని వయోజనులంతా రహస్య ఓటింగ్ ద్వారా ఎన్నుకుంటారు. నగరపాలక సంస్థ సభ్యులను కార్పొరేటర్లు అంటారు. వారిలో ఒకరిని ఉప మేయర్గా ఎన్నుకుంటారు. మేయర్ కార్పొరేషన్ సమావేశాలకు అధ్యక్షత వహిస్తారు. నగరపాలక మండలి నగరపాలనకు అవసరమైన అధికారులను నియమిస్తుంది. నగరపాలక సంస్థ ముఖ్య కార్యనిర్వహణ అధికారిని రాష్ట్ర ప్రభుత్వం నియమిస్తుంది. ఆయనను కమిషనర్ అందురు. పరిపాలనా బాధ్యతనంతా ఆయన పర్యవేక్షణలోనే నిర్వహిస్తుంటారు.
నగరపాలక సంస్థ ముఖ్య విధులు ఇవి రెండు రకములు: తప్పక నిర్వహించవలసినవి, వివేచనాత్మక విధులు. మంచినీటి సరఫరా, నగర పారిశుద్ధ్యం, ప్రజారోగ్యం, విద్య, వీధి దీపాలు, జనన మరణాల నమోదు మొదలైనవి. వీటినే తప్పక నిర్వహించవలసిన విధులుగా చెప్పుకొనవచ్చు. వివేచనాత్మక విధులు అంటే వీలును బట్టి నిర్వహించే విధులు. గ్రంథాలయాలు, మ్యూజియంలు, కళాక్షేత్రాల స్థాపన మొదలైనవి ఈ కోవకు చెందినవి. పురపాలక సంఘాలు లేదా మున్సిపాలిటీలు పెద్ద పట్టణాలలో జనాభా ప్రాతిపదిక మీద ఏర్పాటు చేసిన స్థానిక స్వపరిపాలనా సంస్థలను మున్సిపాలిటీలు లేక పురపాలక సంఘాలు అంటారు. పురపాలక సంఘ సభ్యులను కౌన్సిలర్లు అంటారు. వీరిని ఎన్నుకొనటానికి పట్టణాన్ని కొన్ని వార్డులుగా విభజిస్తారు. ఆ వార్డులలో నివసించే వయోజనులు రహస్య ఓటింగ్ పద్ధతి ద్వారా 5 సంవత్సరాలకు ఒకసారి వీరిని ఎన్నుకుంటారు. వీరిలో ఒకరిని వైస్ చైర్మన్గా ఎన్నుకుంటారు. పురపాలక సంఘ అధ్యక్షుడిని చైర్మన్ అంటారు. వీరిని ప్రజలే ఎన్నుకుంటారు. పురపాలక సంఘ పాలనా వ్యవహారాలను చూడటానికి రాష్ట్ర ప్రభుత్వం ఒక అధికారిని నియమిస్తుంది. అతనిని మున్సిపల్ కమిషనర్ అంటారు. పురపాలక సంఘం తన విధుల నిర్వహణకు కమిటీలను ఏర్పాటు చేస్తుంది. పురపాలక సంఘ విధులు, ఆదాయాలు నగరపాలక సంస్థను పోలి ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ను మీ మొబైల్లో నోటిఫికేషన్స్ రూపంలో పొందాలనుకుంటే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి.